హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? Welcome to our channel all in one Anil. ఈరోజు అయితే ఝాన్సీ పిల్లలు ఊరైతే వెళ్ళారండి. అది వీడియో అయితే తీయలేదు. వాళ్ళని అయితే వెళ్ళి బస్ ఎక్కించి వచ్చా కర్లపాలెంలో. ఎప్పటి నుంచో అనుకుంటున్నా ఒక విషయాన్ని చేద్దామని, వాళ్ళని పంపించిన తర్వాతే నిర్ణయం అయితే తీసుకున్నాను అనమాట. ఇదండి బాబాయ్ వాళ్ళది. అప్పుడు రేకులు వేసాను కదా, అది ఉప్పదీస్తుంటే పగిలిపోతే రేకులన్నీ తీసే క్రమంలో గోతం పట్టలో దుమ్ము పొట్లు పోయి అవి చతుక్కుపోయినాయి. ఇది సాయంత్రం చూసుకున్నాను ఈ సంగతి. ఇక అయితే దానికి కావాల్సిన సామాన్ అయితే నేను తెచ్చా, చూపిస్తాను మీకు అవి అసలు ఏంటేంటి ఏం చేయబోతున్నాను అనేది. నేను ఒక్కడనే చేస్తున్నా. ఈరోజు రెండు రోజులు పట్టొచ్చాము, మేబీ రెండు రోజులు అయితే లాగే చేస్తా ఒక్కడనైనా కానీ. అది చూపిస్తా అసలు మీకు ఏంటి ఆ విషయం ఏంటి అనేది కనిపిస్తుంది కదా అక్కడ, చూపిస్తా. ఇదిగోండి, దీన్ని మీరు నోట్లో కూడా పడుతుంది, పచ్చగుడ్డ పచ్చగుడ్డ అంటారు. కానీ నాకు తెలిసిన భాషలో నేను చెప్పాలంటే ఇది పేదోడి పారి గోడ, ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ అనమాట. అది ప్లస్ జిఐ వైరు పిండి కట్టలకు అనమాట. పోతే ఒక ఇది కట్ కట్లు కట్టేదానికి ఒక దబ్బను. అది పరిస్థితి. ఇవైతే తీసుకొచ్చే దీనికోసం ఇదైతే ఒక ఏడు కేజీలు తీసుకున్నానండి. ఒక కేజీకి వచ్చి మనకి ఐదు మీటర్లు వచ్చిద్దంట. మనం మొత్తానికి ఏడు కేజీలకి ముప్పై ఐదు మీటర్లు అయితే వచ్చిద్ది పొడవు. ఎందుకంటే మనకు ఆల్రెడీ ఉంది కాబట్టి కొంచెం దాన్ని చూసి దాన్ని ఏంది దాన్ని అయితే చూసి మనం సర్దుదాం. ఇంకపోతే రోజు సండే కదా, బాబాయ్ వాళ్ళు అయితే వచ్చారు, ఆటో తీసుకుని వెళ్ళి. ఇదిగోండి ఎదురు ఒంగులు కట్టలు రెండు కట్టలు అయితే వేసుకొచ్చా పిండి కట్టలకి. ఇవి పచ్చిగా ఉన్నాయండి, మళ్ళీ ఎండితే వంగొచ్చు. ఇంకా వాళ్ళ దగ్గర అయ్యే ఉన్నాయి, మనకు అవసరం కాబట్టి తెచ్చేసాను అనమాట. ఇప్పుడు మన కాన్సెప్ట్ ఏంటంటే, ఇదిగో అక్కడ గోడ ఆపాం కదా, పరి గోడ ఇట్లా తీసుకొచ్చి ఇక్కడ బైక్ ఎక్కేదాని వరకే జస్ట్ కొంచెం గ్యాప్ వదిలిపెట్టి ఇది కూడా క్లోజ్ చేసేస్తా. ఇవన్నీ జస్ట్ మీరు నామకరణానికి చూస్తే అట్లా ఉన్నాయి అంతే అనమాట. ఇవన్నీ పీకేసేసి మళ్ళీ ఫస్ట్ నుంచి కడతా. ఇవి చూసారు ఎట్లా పడిపోయినాయో, ఫస్ట్ నుంచి అయితే కడతా. అది విషయం. ఇక్కడ దాకా ఆపాం కదా రోజు కట్టి కర్రలు అయితే పాతి పెట్టాం. వీటిని కూడా కంప్లీట్ చేసేస్తా చివరి దాకా.
మేబీ ఇది ఈ కర్రలో మనకి ఇద్దరికి రోడ్ సైడ్ పాతేదానికి అనమాట ఇవి. నాకు తెలిసి ఈ రోజైతే అవ్వదు హండ్రెడ్ పర్సెంట్. రేపు పని మానుకున్న అయితే ఈ పని అయితే చేస్తా అనమాట. చూద్దాం అసలు ఎంతవరకు అయితే అయిద్దో. అదండి మన తక్షణ కర్తవ్యం. వీళ్ళు వచ్చే వరకు అయితే ఒక సర్ప్రైజ్ లాగా అనమాట. సర్ప్రైజ్ ఏముందిలేండి, వీడియో చూస్తారు కాబట్టి తెలిసిపోద్ది వాళ్ళకి కట్టారని. అది విషయం. టైం ఎనిమిదిన్నర అయిందండి. ఎక్కడ దాకా చేసినా చూపిస్తాను ఆగండి, నీట్గా కనిపించట్లా. అదండి నా కష్టానికి ఫలితం. మొత్తం నేనే కట్టుకున్నానండి. ఈ క్లాత్ కట్టేటప్పుడు మాత్రం మన మిల్కీ వచ్చాడు. ఇదిగోండి, ఫస్ట్ వీడియోలో చెప్పినట్టు పేదోడి పారి కూడా. అది విషయం. బాగుందండి చూడడానికి రోడ్డు పక్క నుంచి. ఆ మాదిరిగా ఉంది. రేపైతే అటుపక్క ఎదర ఎదరను ఇంకా ఎదర ఇక్కడ దాకా మన బండి ఎక్కించేదాకా ఇది ఉంది కదండి, ఇది బైక్ ఎక్కించేదానికి పెట్టా. ఇప్పుడు ఇందులోంచి ఎక్కిచ్చా. ఇవన్నీ పీకేసి ఇరిగిపోయినాయి మొత్తం. మళ్ళీ ఫ్రెష్గా కర్రల పాతి ఇక్కడ నుంచి కర్ర నుంచి క్లాత్ లాక్కెళ్తాను అనమాట. ఇదే హైట్లో ఇదే హైట్లో వెళ్ళాలంటే చాలా హైట్ అనిపించింది ఏమో. ఇటు బాగా హైట్గా కనపడుతుందండి, ఎందుకంటే ఇటు హైట్ ఉంది కదా. ఈ జనం ఏమో ఉండకూడదు, అటు పక్క ఉండకూడదు అని చెప్పి అంటున్నారు. అటు పక్క అటు పక్క ఏమో అంత హైట్ కట్టేదానికి అవ్వదు. ఏదైతే అది అయిందిలే కానివ్వండి. మ్యాక్సిమం ట్రై చేస్తాను నా వల్ల అయినంత హైట్ కట్టేదానికి. ఇటు సైడ్ అయితే చూడండి పీకేసా, నేను పీకేది ఏముంది అదే ఇరిగిపోయింది. కర్ర అవసరం ఏంటండి తీసా అనమాట. ఇక రేపు ఇటు కట్టాలి, ఇటు మాత్రం ఒక్కడే తిప్పలు పడాలి. ఓ హై ఆ హైట్ రావాలంటే చాలా హైట్ వచ్చిద్దండి, కట్టలేం. ఆ కర్రల ఎడ్జిలు ఉన్నాయి చూసారా, నేను పాతిన కర్రలో ఆ ఎడ్జి కడితే కానీ దానికి మ్యాచ్ అయిద్ది అనమాట. Milky thank you so much, సహాయం చేసే ఒకరోడు.
అమ్మా hi
హాయ్
చెప్పాను హాయ్.
మళ్ళీ చెప్పు. నల్లగా కనపడుతుంది, నేను ఇలా ఆడతా. వెళ్తున్నారంట, మేము వెళ్తుంది.
వినపడ్డదా?
జాగ్రత్తగా వెళ్ళండి, బాయ్.
అంబా.
పది నిమిషాలకు పదకొండు అవుతుందండి. పనులన్నీ చక్కబెట్టుకుని ఈ సామాన్లు మొత్తం లోపల పడేసి తినేదానికి ఏమన్నా వండలేదంటే ఛాన్స్ ఏం వండలేదు. మళ్ళీ యథావిధిగా ఉప్మా అయితే వేస్తాను అనమాట. ఏం లేదండి, జస్ట్ నూనె వేసా, తాలింపు గింజలు వేసా, ఆ రవ్వ వేసా, అదే ఉప్మా. ఇదిగోండి పదకొండు గంటలకైతే మన ఉప్మా రెడీ అయింది. ఇంకొంచెం ఉంది, మిగిలితే రేపు చూసుకుంటుంది. అదండి సంగతి. ఇదైతే తిని పడుకుంటాను. ఏదైనా ఉంటే రేపు మాట్లాడుకుందామండి. బాయ్. హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఏం గుడ్ మార్నింగ్? గుడ్ మార్నింగ్ నాలుగు నిమిషాల దాకా టైం అయితే పన్నెండు అవుతుందండి దగ్గర దగ్గరగా. పొద్దున్నే లేచి తడి కట్టుకోవాల్సింది. విజయవాడ అయితే వచ్చా అనమాట. ఎనిమిదిన్నరకి మన తమ్ముడు ఫోన్ చేసి, ఇదిగో కొత్త కార్ అండి ఇది, రీసెంట్గా ఒక వన్ మంత్ బ్యాకే తీసుకున్నాడు. నా విజయవాడ వెళ్ళాలంటే అర్జెంట్గా అన్న అంటే కాళ్ళ కింద షూ షూ వేసుకోలేదండి, చెప్పులేమో చినిగి అదే తెగిపోయినాయి కదా మనం పనికి వెళ్ళి. షూ వేసుకుంటానికి కూడా లేకపోతే షూ ఎత్తుకొచ్చి ముందు ట్యాంక్ మీద పెట్టుకుని ఆయిల్ ట్యాంక్ మీద కారు దగ్గరకు వచ్చా, కారులో పడేసుకుని వేసుకుని కూడా వేసుకోలేదన్నమాట. ఆ విషయం ఏంటంటే డ్రాపే విజయవాడకి. నేనైతే డ్రాప్ చేసి అయితే బయలుదేరా. పన్నెండు అయితే అవుతుంది. రేర్గా వస్తాయి అన్నమాట డ్రాప్స్ ఇట్లా. అది విషయం. పెందలకాడ ఇంటికి వెళ్ళిపోతా అంటే పన్నెండు అయిందంటే రెండున్నరకల్లా మ్యాక్సిమం వెళ్ళిపోతా ఇంటికి, స్లోగా వెళ్ళినా కానీ. మళ్ళీ మూడున్నర నాలుగు గంటల నుంచి యథావిధిగా మన పని అయితే మొదలు పెట్టుకోవచ్చు. బాగుంది ఏదో అండి విషయం. కాకపోతే మధ్యలో ఒక చిన్న పని చేయాలి. నేను ఎప్పటి నుంచో విజయవాడ వచ్చినప్పుడల్లా పూలు ఉంటాయి కదా, పూల కుండీలు ప్లాస్టిక్వి, అవి బాగుంటాయి అక్కడ బుద్ధ చక్ర పక్కన. వెళ్ళేసేసి అవి తీసుకుంటా మ్యాక్సిమం రేటు కుదిరితే. అది సంగతి చూపిస్తాను మీకు కూడాను. అదండి సంగతి. బెంజ్ సర్కిల్కి యువతల ఇంకొకటి ఉంటుంది సిగ్నల్స్, రమేష్ హాస్పిటల్స్, అక్కడైతే ఎక్కామన్నమాట. నేను యాక్చువల్ స్ట్రైట్ వెళ్ళిపోవాలండి హైవే ఎక్కేసి గుంటూరుకి బాపట్లకి. కాకపోతే ఆ పూలు తీసుకోవాలంటే కొంచెం అయితే మనం రైట్కి వెళ్ళి మళ్ళీ రావాలన్నమాట. ఇదిగోండి విజయవాడకే తోపు, ట్రాఫిక్ కా బాపు బెంజ్ సర్కిల్. మనం అయితే ఈజీగా పాస్ అయిపోతున్నాం. Thank you, thank you so much.
ఇక్కడే పెడతారండి, నేను వచ్చినప్పుడల్లా చూస్తా. మన అదృష్టం చూడండి, ఈ రోజుగానే లేవు. ఎగ్జాక్ట్గా ఇక్కడ ఇది ఇవన్నీ చూసారా, స్కూటీలు ఖాళీగా ఈ ప్లేస్లో పెడతారు. అరే ఛా, ఇంటికి వెళ్తా.
గతమే మరిచి.
అసలుకే ఉదయం ఏం తినలేదండి. ఫేస్ వాష్ చేసుకుని, బ్రో ఆగు, ఫేస్ వాష్ చేసుకుని వచ్చేసా. ఇదిగో ఈయన ఫాస్టాగ్లో డబ్బులు లేవో లేదని అంత కట్టలేను అంటున్నాడు. మొత్తానికి ఎవరిని తేడా పడింది. వెనక్కి అయితే వెళ్ళిపోతున్నాం అందరం. కడుపు కాలిపోతుందండి. రా బ్రో రా, నీ బాధలు నీకురా. ఫాస్టాగ్లో బ్యాలెన్స్ లేకపోతేనండి కొత్త రూల్స్ వచ్చినాయి. గంట ముందే రీఛార్జ్ అయ్యి ఉండాలి. టోల్కి వచ్చే గంట ముందే రీఛార్జ్ అవ్వకపోతే అది బ్లాక్ లిస్టులోకి వెళ్ళిపోయిద్ది. ఒళ్ళు దగ్గర పెట్టుకుని అయితే పని చేసుకోవాలన్నమాట ఈ ఫాస్టాగ్లో, లేకపోతే దోల తీరిపోయిద్ది. ఎందుకంటే హెవీ టూ మచ్ కాస్ట్. డబ్బులు లేవంటే మూడు వందల ఇరవై రూపాయలు పాస్ అయ్యేదానికి ఒక సింగిల్ పాస్కి. ఆయన బాధ ఏందో చూడన్నా. ఏంది మళ్ళీ రానా చంపేవు పో. ఈ వెనక్కి పంపిస్తాను అనమాట. మంచి పని అయిందిలే, thank you bro. నన్ను ఒక్కడిని సింగిల్గా పంపిస్తున్నావు, వీళ్ళందరూ నా వెనకోళ్ళు. Thank you.
కరిగేలోగా ఈ క్షణం.
ఇంటికి వెళ్ళి అన్నం వండుకుని ఎత్తినంత ఓపిక లేదండి. ఇక్కడ పొన్నూరు ఇక్కడ పద్దాక టిఫిన్ చేస్తా, అంటే ఇటు వచ్చినప్పుడు వాళ్ళు టిఫిన్ చేస్తా బాగుంటుంది. దీని పక్కన ఏందో బిర్యానీ అంటే తినేసి వెళ్ళిపోదాం, ఇటు పని చేసుకోవాలి కదా వెళ్ళిన తర్వాత అని చెప్పి ఆపా. విషయం ఏంటంటే ఇందాక చెప్పాను కదా, ఈ షూ వేసుకోవాలి ఇప్పుడు. ఇందాక టైం కూడా లేదు వేసుకునేదానికి, పని అయిపోయింది. శ్రీ వారాహి ఫ్యామిలీ దాబా అంటండి. తొంభై తొమ్మిది రూపాయలకి అన్లిమిటెడ్ బిర్యానీ అంట. ఇదిగోండి unlimited biryani ninety nine rupees. నేనైతే not satisfied అండి ఆ ఫుడ్కి. లాలీపాప్ బిర్యానీ తీసుకున్నా, పాపం వాళ్ళు రెస్టారెంట్ స్టైల్ ఏదో ట్రై చేశారంట. అంటే చెప్పాడు అన్న ఇది లాలీపాపేరా అన్న, అంటే మనం అంతకుముందు తిని ఉంటాం కదా, అన్న ఇది అన్నింటిలా కాదు, ఇది రెస్టారెంట్ స్టైలు అంటే కొత్తగా పెట్టారు కదా అని పాపం ఆయన ఏదో ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాడు. ఏదైనా గుంగుట్టి వచ్చా, నాకైతే నచ్చలా. దీనికంటే ఉత్తమమైన ఫుడ్ లేదని నా ప్రగాఢ నమ్మకం, అందుకనే పుచ్చకాయ తింటున్నా. మూడు గంటలకు టాస్క్ ఫినిష్ అండి. పెందలకాడ వచ్చాం ఈరోజు, చాలా పెందలకాడ. పిల్లలు ఈ తాళం కాడ బాగా కన్ఫ్యూజ్ అవుతున్నారు, తాళం రావట్లేదని చెప్పేసి. అందుకని చూసిరా గోల్డ్ రంగు వేసా ఒక పక్క, అంటే ఇది అవుట్ సైడ్ ఉండరన్నమాట, అట్లా వాళ్ళకి గుర్తుగా. అది లెక్క. ఓ సామాను మొత్తం ఎదురు చూస్తున్నాం మన కోసం. డ్రెస్ అయితే చేంజ్ అండి. టైం అయితే నాలుగున్నర అవుతుంది. మధ్యాహ్నం బాగా ఎండ ఎక్కువగా ఉంటుంది, అందుకనే కాసేపు వీడియోస్ ఎడిటింగ్ చేసి కొంచెం చల్లబడ్డట్టుంటే బయట వచ్చా. ఇది నిన్న చూపించాను, ఫస్ట్ చూపించాను కదండి జిఐ వైరు, అదైతే అయిపోయింది. ఇంకొకటి తీసుకొచ్చా అనమాట ఇటు పక్క కట్టేదానికి. అదే విషయం. ఆగు ఆగు వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది, అన్సీ గదిలోకి వెళ్తుంది, ఆగింది. ఇదిగోండి డే టైంలో చూడండి ఒకసారి మన దడి ఇక్కడ వర్క్ కట్టే అనమాట. అదండి విషయం. వీడియో పెద్దదైపోతుందేమో మేబీ, ఇంకో వీడియోలో కలుసుకుందాం. బాయ్ అండి.